చదువుల తల్లి సరస్వతీ దేవికి ఇష్టమైన రాసులు ఇవే. అమ్మ అనుగ్రహంతో చదువులోనే కాదు ఉన్నత ఉద్యోగాలు వీరి సొంతం. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలకు, రాసులకు, నక్షత్రాలకు మాత్రమే కాదు దేవుళ్లకు కూడా ప్రాముఖ్యత ఉంది. శివుడు, శని, కృష్ణుడు, గణపతి వంటి దేవుళ్ళు మనుషుల జీవితంపై ప్రభావాన్ని చూపిస్తారని నమ్మకం. అదేవిధంగా చదువుల తల్లి సరస్వతీ దేవికి జ్యోతిష్య శాస్త్రంలో ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. అమ్మవారికి కొన్ని రాసులంటే అమితమైన ఇష్టం. వారిపై ఎల్లప్పుడూ అమ్మవారు తన ఆశీస్సులను అందిస్తుంది, విశేషమైన ప్రయోజనాలను కలిగిస్తుంది. అంతేకాదు వారు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధించే విధంగా పరిస్థితులు ఏర్పడేలా చేస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సరస్వతీ దేవి ఇష్టమైన అనుగ్రహం పొందే రాశులు ఏమిటో తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులపై ఎల్లప్పుడూ సరస్వతి అనుగ్రహం ఉంటుంది. అమ్మవారి దయతో అదృష్టం వీరి సొంతం. అనేక అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. ఎటువంటి పరిస్థితి ఎదురైనా సరే ధైర్యంతో వాటి నుంచి బయటపడి జీవితంలో ముందుకు సాగుతారు. తాము నిర్దేశించుకున్న లక్ష్యాలు సాధించడంలో ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరు అద్భుతమైన జ్ఞానాన్ని, తెలివి తేటలు కలిగి ఉంటారు. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా వాటి నుంచి బయటపడేందుకు తెలివిగా ఆలోచిస్తారు. మిథున రాశి. ఈ మిథున రాశి కూడా సరస్వతీ దేవికి ఇష్టమైన రాశి. వీరిపై అమ్మవారి అనుగ్రహం సదా తోడుగా ఉంటుంది. జీవితంలో విశేషమైన ప్రయోజనాలను పొందుతారు. అంతేకాదు అమ్మవారి దయతో అదృష్టం వీరి సొంతం. ఎటువంటి పనులను అయినా సరే అద్భుతమైన రీతిలో పూర్తి చేస్తారు. జ్ఞానంవంతులు అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఎటువంటి పనులు అయినా సరే సక్సెస్ వీరి సొంతం. కన్యా రాశి. వీరిపై కూడా సరస్వతి అనుగ్రహం ఉంటుంది. అందుకనే ఎప్పుడూ ప్రయోజనాలు పొందుతారు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన వ్యక్తులు సంగీత రంగంలో ఉంటే వారు ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. అద్భుతమైన తెలివితేటలు వీరి సొంతం. చదువుల్లో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగంలో మంచి లాభాలు పొందగలుగుతారు. ఆరోగ్యంగా ఉంటారు. ధనస్సు రాశి. సరస్వతి దేవి అనుగ్రహం ఈ రాశి వారి సొంతం. ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవాలని ఆసక్తిని కలిగి ఉంటారు. జీవితంలో అభివృద్ధి పథంగా సాగుతారు. సరస్వతి అనుగ్రహంతో చదువు అమితంగా రాణిస్తారు. ఎటువంటి క్లిష్టతర పరిస్థితులు ఎదురైనా జీవితాన్ని విజయం వైపు పయనించేలా చేస్తారు. కుంభరాశి. ఈ రాశికి అధినేత శని. అయితే సరస్వతి దేవికి కూడా ఈ రాశి వారు అంటే ఇష్టం. కనుక శని, సరస్వతి అనుగ్రహంతో ఎప్పుడూ వీరు కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. చదువులో రాణించి ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ఎప్పుడూ డబ్బుకి లోటు అనే మాట లేకుండా జీవితాన్ని గడుపుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.